అరే తమ్ముడు కట్టిండు. అరే తమ్ముడు తమ్ముడు
ఇవాళ రాఖీ పండుగ కదా, ఇవాళ మా తమ్మునికి రాఖీ కట్టడానికి పోతా.
అమ్మో రాఖీలు తీసుకొస్తుంది, నాకు రాఖీలు అంటే భయం. అమ్మో రాఖీలు తీసుకొస్తుంది. రాఖీలు తీసుకోకు, రాఖీలు వద్దు.
ఏ ఏమన్నా పిచ్చా నీకు? మా అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి పోతే నువ్వెందుకు ఇవన్నీ కింద పారేసినావు?
నన్ను కట్టకు, నన్ను కట్టకు,
ఏ ఎందుకు నువ్వు గిట్లా ఎత్తున్నావు?
నన్ను కట్టకు, నన్ను కట్టకు.
అయ్యో కాదు వామిక, ఏమైంది ఏమైంది ఎందుకు కొడుతున్నా?
అమ్మ తమ్మునుకున్న అన్నకి రాఖీలు పట్టుకొస్తే చూడు ఎట్లా కింద పారేసిందో.
అయ్యో కాదు పాపం రాధమ్మ గురించి అసలు నీకు తెలుసా? రాధమ్మ ఎందుకు ఇట్లా అయిందో నీకు తెలుసా అసలు? పాపం రాధమ్మ ఎంత మంచిదో నీకు తెలుసా?
రాధక్క దమ్ముంటే నన్ను పట్టుకో.
అరే వైశాలి సంగతి చెప్తావురా, నేను దొరకబడతా ఆగు. అరే వైశాలి, అరే వైష్ణవ్ ఆగురా.
అమ్మ చూడమ్మ, అమ్మ చూడమ్మ, నన్ను కొడుతుంది అమ్మ.
ఏంటి వైష్ణవ్? ఓ రాధా, ఆగు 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 ఆగు, ఎందుకు కొట్టుకుంటారు?
అమ్మ
ఆగుర్రి. ఏమైందిరా నాకంత పెద్ద వెరినో ఆ తమ్ముని మీద చేయెత్తున్నావేంది?
అని కొట్టకపోతే ఏం చేయాలి మమ్మీ? మా ఫ్రెండ్స్ ముంగట నన్ను ఎక్కిరిస్తున్నాడు.
అమ్మ నేను ఒక్కనే ఎగురుతున్నానే, మా ఫ్రెండ్స్ దగ్గర అవుతా ఎగురుతుంది.
ఏంటో బాగానే చెప్తున్నావు ఏంటి?
ఏంది?
ఏ కొట్టుకోకురి కొట్టుకోకురి. ఇవాళ ఏం పండుగ తెలుసా? Rakhi pournami తెలుసా? ఆ అక్క తమ్ముడు మంచిగా కట్టుకొని మంచిగా ఉండాలి, కొట్టుకోవద్దు తెలుసా? ఆ విషయం మీకు తెలుసా? ఎంత సంతోషంగా ఉండాలి మీకు తెలియదు ఆ విషయం. ఊగ కొట్టుకున్నాడే తిట్టుకున్నాడే మీ పని.
ఇలా మంచిగా దొరికినవురా. నేను నీకు రాఖీ కడతా, దమ్ముంటే నీ సొంత పైసలతోటి గిఫ్ట్ కొనుక్కరారా నాకు.
నా పైసలతోటి నీ కొనిచ్చి నీకే చూపెడతావు సరేనా? ఆవు నేను నా పైసలతోటి నేను గిఫ్ట్ రెడీ చేసి నీకు ఇస్తావు.
ఏ అరే ఆగురా, నీ దగ్గర ఎక్కడి ఆ పైసలు? ఎందుకు బిడ్డ అట్లా రెచ్చగొడతావు అని? ఆడు ముందే ఉండోడు, ఇప్పుడు ఆడు ఏం చేస్తుండో ఏమో పోయి చూసొస్తాయా.
మమ్మీ నువ్వు తమ్ముని దగ్గరికి పోవడం అవసరమా? ఆడే మన దగ్గరికి వస్తాడు. నీ అంతలో రాఖీ తయారు చేసుకుంటా.
ఏమైందన్నా, ఏం చేస్తున్నావు ఈడ?
ఏం లేదురా, ఇసుకంతా మొన్న వర్షం పడ్డదేమో అంగడి అంగడి అయింది. ఇదంతా దగ్గరికి అనుకుని ఇసుక మొత్తం తీసుకుపోయి మా ఇంటి ముంగట వారపోసుకుంటే మంచిగా ఉంటుందని వస్తా ఉన్నా. ఇక ఇద్దరు ముగ్గురు పనులు వేసినా అందరు బిజీగానే ఉన్నారంట. ఇక ఏం చేయమంటావు?
అన్న నాకు ఎక్కువ ఏమద్దు కానీ ఒక వంద రూపాయలు ఇయ్యి అన్న, ఇది మొత్తం క్లీన్ చేస్తా.
వంద రూపాయల వంద రూపాయలు ఏం చేస్తావురా, నీకు ఏం అవసరం ఉంది?
అన్న ఇవాళ Rakhi pournami కదా అన్న, నేను మా నా పైసలతోటే సొంతగా ఒక గిఫ్ట్ చేసి మా రాకకి ఇస్తాన్నా.
సరే మస్తురా, నువ్వు బాగా నచ్చినావు నాకు. సరే ఇద్దరం కలిసే పోదాం తీ, నువ్వేం బాధపడకు. ఈ ఇసుకంతా పోసినాక నీకు వంద రూపాయలు ఇస్తా, సరేనా? చలో పట్టు పోదాం పట్టు.
సరే అన్న. నువ్వు ఎత్తుకో, నువ్వు నేనేం ఎత్తుతాను.
నువ్వు ఎత్తురా, నేను పోతా. టకటక ఎత్తు. చాలు తీరా. అరే నువ్వు బాగా నచ్చినవారు నాకు, పని కూడా మస్తు చేసినావు. సరే నువ్వు అన్నట్టుగా వంద రూపాయలు ఏమన్నావు కదా, ఈ వంద రూపాయలు అయినా మీ అక్క కోసం నువ్వు కష్టపడిన ఆలోచన మస్తుందిరా. ఈ రాఖీ పండుగ రోజు వంద రూపాయలతో మీ అక్కకి ఏమన్నా కొనిచ్చి పేరు కొట్టేపో నీ పోరా పోరా. మంచి మంచి పిల్లలు ఉన్నారు పో.
అబ్బా నాకు పైసలు దొరికినాయి, మా రాకకి నేను గిఫ్ట్ చేసి ఇస్తా. డింగి చికెన్ డింగి చికెన్ పైసలు దొరికినాయి.
ఈ యాక్సిడెంట్ అయింది. నేను మొత్తం చేయలేమ్మా, నాకు తెలియదు. ఓ చూడగా నన్ను నేను పోతున్నామ్మా, నాకు తెలియదమ్మా, నేను పోతున్నా.
గిడోలో అన్నారేంది? అరే వైష్ణవ్గా, ఓ వైష్ణవ్, అరే ఏమైందిరా? అమ్మో చైత్రక కన్నా చెప్తా పోయి. అమ్మో
ఇక అమ్మ ఒకటి తమ్మునికి, ఒకటి పెద్ద నాన్న కొడుకులకి, ఒకటి బాబాయ్ కొడుకులకి.
ఓ చైత్రక్క, నీ కొడుకు అలా యాక్సిడెంట్ అయింది, కింద పడ్డాడు. నా కొడుకు యాక్సిడెంట్ అయిందా?
తమ్ముడు తమ్ముడు రాఖీ కడతలేరు లేరా తమ్ముడు,
రాయక్క నీకోసం నీకోసం పైసలు తెచ్చినాక అక్క
ఆ పైసలే నాకు గద్రాను ఉంటాయాను. లేరా తమ్ముడు, రాఖీ కట్టించుకోలేరా
అక్క
ఇట్లా పట్టుకోరా, కట్టు కొమ్ముడే చాలు తీయ, అన్నీ కడతలే.
డాడీ చేతి పట్టు. డాడీ అక్క నీ చేతి పట్టమని.
అరే రాగి కట్టించుకుని కాదు, అక్క కట్నం వేయాలి ఇప్పుడు.
వైష్ణవ్ డాడీ కట్నం వేరు వేరుపా.
వైష్ణవ్గా అక్క పైసలు ఏమన్నది వెయ్యి మరి.
తమ్ముడు లేరా, లే తమ్ముడు.
అక్క అక్క రాగట్టకని చనిపోయే
అబ్బా అట్లా అనకురా తమ్ముడు, కడతారా
అక్క అక్క
తమ్ముడు? అట్లా అనకురా, నువ్వు బతకాలరా.
తమ్ముడు, అరే తమ్ముడు కట్టిండు. అరే తమ్ముడు, తమ్ముడు లే. అరే తమ్ముడు, నిన్ను నన్ను దూరం చేసిన రాఖీ పండుగ ఎవ్వరు జరుపుకోవడానికి వీలు రాదురా. ఈ రాఖీ అంటే నాకు వద్దు.
ఇగో వామిక, అది జరిగింది తెలుసా? రాధమ్మ అన్న వాళ్ళ తమ్ముడు ఎంత మంచిగా ఉండేటోళ్ళో తెలుసా అసలు నీకు? అట్లా వాళ్ళ రా- తమ్మునికి యాక్సిడెంట్ అయింది కాబట్టి రాధమ్మ అట్లా తయారైంది. మళ్ళీ రాఖీలు కట్టిన కొద్ది ఎవరికన్నా ఏమన్నా అవుతుందని రాధమ్మ అట్లా ఎమ్మడి పడి అట్లా రాఖీలు ఎత్తేస్తుంది. కానీ రాధమ్మ మస్తు మంచిది.
రాధక్క ఈసారి నాకు రాఖీ కట్టవా? అక్క ఈసారి నాకు రాఖీ కట్టవా?
అరే తమ్ముడు వైష్ణవ్, ఈసారి నీకు రాఖీ కడతాను, కడతా.
ఇగో రాఖీ కడుతూపా అమ్మ, ఫారి రాఖీ కడుతూపా.
అక్క కట్టక్క. అరే వైష్ణవ్ కడుతున్నా.
Rakhi pournami శుభాకాంక్షలు.
పౌర్ణమి శుభాకాంక్షలు.
సో వీడియో చూసిరుగా మీ అందరికీ ఎమోషనల్ టచ్ షార్ట్ ఫిల్మ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. చాలా కష్టపడి చాలా కష్టపడి చాలామంది మెసేజ్ పెడుతున్నారు, ఇవి ఇవి ఇట్లా తీరు ఎమోషనల్ తీరు మేము ఎంకరేజ్ చేస్తామని చెప్పారు కాబట్టి నేను ఈ వీడియో తీసిన. చూద్దాం మరి ఎంతమంది షేర్ చేస్తారో, ఎన్ని వ్యూస్ వస్తాయో. సో అదే కాకుండా మీరు కూడా రాఖీ పౌర్ణమికి అంటే ఎంతమంది రాఖీ కట్టి ఏమైనా అన్నదమ్ముల్ని యాక్షన్
అమ్మో, ఈ యాక్సిడెంట్ అయింది. నేను మాత్రం చేయలేమ్మా, నాకు తెలియదు. ఓ చూడగా నన్ను నేను పోతున్నామ్మా, నాకు తెలియదమ్మా, నేను పోతున్నా.
యాక్షన్.
రాధక్క దమ్ముంటే నన్ను పట్టుకో.
యాక్షన్.